Hello friends, welcome back to our channel. This is Charishma. తిరుపతికి వెళ్ళినప్పుడు పార్క్ అయితే వెళ్ళాము. పార్క్ ఎందుకురా తీసుకుపోయినాను అన్నట్టు చేశారనమాట. నేను ఒక చోట నడుస్తుంటే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు పరిగెత్తేస్తున్నారు. నేను ఒక్కదాన్నే తీసుకెళ్ళాను. ఇంకొకసారి నేను ఒక్కదాన్ని ఎప్పుడు ఎక్కడికి తీసుకుపోకూడదని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇక్కడ చూడండి, నేను ఎంత డిస్టెన్స్లో ఉన్నానో, వాళ్ళు ఎంత డిస్టెన్స్లో ఉన్నారో. మేము వెళ్ళింది వినాయక్ సాగర్ పార్క్కి. ఎంత డిస్టెన్స్లో ఉన్నారు, నేను దగ్గరికి వెళ్ళేసరికి మళ్ళీ వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు పరిగెత్తేస్తున్నారనమాట. ఇంకా అంతమందిలో అరవడం బాగుండదు కదా అని నేను గమ్మున అయిపోయాను. ఇంకా నేను వచ్చే లోపలే ఇది ఎక్కి తిరుగుతూ ఉన్నారనమాట. ఇంకా ఆడుకోవడానికి చాలా స్లైడ్స్ వెరైటీ వెరైటీగా ఉన్నాయి. సీసా, ఉయ్యాలలు 2-3 వెరైటీస్ ఉన్నాయన్నమాట. బాగా ఎంజాయ్ చేశారు ఆ రోజు. మా వాడు చూడండి ఇక్కడ వస్తాడు, మళ్ళీ రిటర్న్ ఇట్లనే వెళ్తున్నాడు. బాగా అల్లరైపోతున్నాడు మా అబ్బాయి మాత్రము. దీంట్లో ఇది ఎక్కేటప్పుడు మాత్రం నాకు చాలా భయం వేసింది అనమాట. కొంచెం హైట్గా ఉంది, వాళ్ళేమో అస్సలు భయపడట్లేదు, నాకేమో భయం వేస్తుంది అనమాట, పడిపోతారేమో అని. ఇంకా వాళ్ళే అంత హ్యాపీగా భయం లేకుండా ఆడుతున్నప్పుడు ఇంకా నేను ఎందుకులే భయపడ్డామని మళ్ళీ చూస్తూ అలా వీడియో తీస్తూ ఉండిపోయాను అనమాట. మన్విత్కి అస్సలు ఇండోర్ గేమ్స్ ఇష్టం ఉండదు. ఎప్పుడు అవుట్డోర్ గేమ్స్, బయట వెళ్ళాలి, పార్క్కి వెళ్ళాలి, బయట పిల్లలతో ఆడుకోవాలి అనే ఉంటాడు. సీసా కూడా ఇద్దరు బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట అన్న చెల్లి.
ఏ మన్వి, స్లోగా.
చైత్రకు మాత్రం పడిపోతానేమో అని భయం వేస్తుంది, కానీ ఇంకా స్లోగా ఆడు అని చెప్తున్నాను మా అబ్బాయికి. ఇక్కడ చూడండి ఎలా చేస్తున్నాడో. ఆ చైన్ రివర్స్ చుట్టుకోవాలంట పైన, వాడికి తెలియక ఇట్లంతా చేస్తున్నాడు అనమాట. ఇంకా మళ్ళీ వేరే అమ్మాయి వచ్చి చుట్టించింది. అప్పటికి వాడికి దాంట్లో ఇంట్రెస్ట్ పోయింది. ఇంట్రెస్ట్ పోయి ఇంకా వేరే దానికి వెళ్ళిపోయాడు అనమాట. పాప చూడండి అక్కడి నుంచి జంప్ చేస్తుందంట. పడతావమ్మా అంటే నేనేం పడను అంటుంది.
గుర్రం ఇష్టమా నీకు?
గుర్రము, ఏనుగులు ఉన్నాయి సేమ్ ఇలానే. దాంట్లో ఒకరు దీంట్లో ఒకరు కూర్చొని ఆడుతూ ఉన్నారనమాట. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు మనం భయపడాల్సిందే కానీ పిల్లలు ఏం భయపడరు దేనికని. మనం భయపడుతూ ఉంటామన్నమాట, పడిపోతామేమో అనేసి. ఇంకా ఇద్దరికి ఒకటే ఉయ్యాలలు దొరికాయన్నమాట, ఒకటే చోట. ఇద్దరు బాగా నవ్వుకుంటూ జాలీగా ఊగుతూ ఉన్నారు. పాపను మాత్రం నేనే ఊపుతాను, ఇప్పుడు జస్ట్ వీడియో తీయడానికి ఇటు పక్క వచ్చానన్నమాట. బాబుని కానీ పాప చైత్రానే ఊపుతావా నన్ను కానీ ఊపు అనేసి అంటున్నాడు. సరేలే ఎందుకు వాళ్ళతో మనకు, మళ్ళీ అన్నీ చైత్రకే తీసిస్తావు, అన్నీ చైత్రానే ఊపుతావు అనేది అంటాడనమాట మావాడు. అందుకని నేను సరేలేరా నిన్ను కానీ ఊపుతానులే ఎందుకు ఏడుస్తావు అని చెప్పి ఇంకా నేను వాడిని కానీ కాసేపు అలా ఊపితే వాడికి ఆ ఫీలింగ్ ఉండదు.
చాలామంది పేరెంట్స్ పిల్లల్ని మీరే ఆడుకోండి అని వదిలేస్తారనమాట. నాకెందుకు అలా వదలాలంటేనే భయం వేస్తుంది. మా ఆయన వచ్చి వాళ్ళని వదిలేసేయి, వాళ్ళు ఆడుకుంటారు అంటాడు. కానీ నాకెందుకో వాళ్ళని ఏం నేను ఫ్రీగా వదిలేస్తాను, కానీ వాళ్ళ దగ్గరే ఉండి వాళ్ళు పడిపోతారేమో అని భయం అనమాట, అంతే. బాబు ఎటు వెళ్ళినా కానీ వచ్చేస్తాడనమాట. ఇక్కడ ఉంటాను నేను రా అంటే పాప రాలేదు, చిన్నపిల్ల కాబట్టి. సో అందుకని అలా వాళ్ళతోనే ఉంటానన్నమాట. మా అబ్బాయి చూడండి చైత్రాన్ని ఎంత ఫాస్ట్గా ఊపుతున్నాడో, దానికి ఏం భయం లేకుండా ఊపు, ఇంకా ఫాస్ట్ ఊపు, ఇంకా ఫాస్ట్ ఊపు అంటుంది. ఇంకా బయలుదేరేద్దాం అనే టయానికి అక్కడ గుర్రాలు, ఏనుగులు, సింహాలు అన్నీ ఉంటాయన్నమాట. ఏదో స్వారీ చేస్తున్నట్టు ఫోజులు ఇస్తున్నారు మా పిల్లోళ్ళు. ఇంకా సింహం పైన కూర్చున్నారు. సింహం పైన కూర్చొని అలా ఒక ఫోటో తీయమ్మా అన్నారు. ఎక్కించాను, పైకి ఎక్కించి ఇంకా బయలుదేరేటప్పుడు బండి తెచ్చుకున్నాము. పిల్లలు అంతసేపు ఆడి అలసిపోతారు కదా, సరే ఏదో ఒక స్నాక్ ఐటెం తింటారులే అని బండి తీసుకొని వచ్చానమాట. వచ్చేటప్పుడు బేకరీ ఉంటే అక్కడ అన్నీ ఫ్రెష్గా దొరుకుతాయి అన్నమాట. అక్కడ తీసుకొని వచ్చేసాము. వచ్చేటప్పుడు ఇంకా అక్కడ కూర్చొని కాసేపు ఉండి బయలుదేరేసామన్నమాట. ఈ వీడియో అంతే అయిపోయింది. Bye bye, thank you for watching. Please do like, share, subscribe to my channel.